తన ఆత్మ ఫాదర్ మీరు వెళ్ళండి సిస్టర్ బైబిల్లో హోలీ స్పిరిట్ అనే ఒక పదం ఉంది అంటే పరిశుద్ధమైన ఆత్మ ఆ ప్రభువుకి సేవ చేసే ఆత్మలనే ఏంజిల్స్ అంటాం ప్రభువుని ఎదిరించే ఆత్మలని డీమన్ లేదా సైతాన్ అంటాం ఈ పరిశుద్ధమైన ఆత్మకి చనిపోయిన మనిషి యొక్క ఆత్మకి సంబంధమే లేదు మన ఆత్మలని సైతాను అని పిలవం దెయ్యం అని అంటాము బైబిల్ ప్రకారం ఒక మనిషి చనిపోయిన తరువాత ఆ దేవుని న్యాయస్థానంలో విచారణ జరుగుతుంది మనం చేసిన పాపపుణ్యాలను బట్టే మన ఆత్మ స్వర్గానికి వెళ్లాలా లేక నరకానికి వెళ్లాలా అని అక్కడ నిర్ణయిస్తారు కానీ ఒక మనిషి ఆత్మ ఈ భూమిమీదే ఉండి ఇంకో మనిషి శరీరంలోకి వెళ్లడం గురించి బైబిల్లో ఎక్కడా ప్రస్తావించలేదు కాని ప్రకృతిలో ఎవరికీ అద్దం కాని కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి నాలుగు వందల సంవత్సరాలకు పూర్వం గ్రీస్ పక్కన ఒక గ్రామంలో ఓ చిన్న పిల్లవాడికి అద్దంలో ఒక పెద్దాయన రూపం కనిపించింది ఆ ఊరి వాళ్లు భయంతో ఆ పిల్లవాడిని చంపేశారు ఆ సంఘటనను లైబ్రరీలో భద్రంగా దాచిపెట్టారు చదివిన విషయాన్ని మిమ్మల్ని టైప్ చేసి నిద్రలోకి పంపి మీ ఇన్నర్ నేను పంపిల్లో కనిపిస్తున్న మనిషికి సంబంధించి మీ ఇన్నర్ మైండ్ లో ఏముందో తెలుసుకుని దాన్ని బేస్ చేసుకుని మిమ్మల్ని ఎలా ట్రీట్ చేయాలో డై చేద్దాం మీరిప్పుడు నా థమ్ ఫింగర్ మాత్రమే చూస్తున్నారు నా చూస్తున్నారు ఫోకస్ ఆన్ మై థమ్ ఫింగర్ ఫుల్ కాన్సన్ట్రేషన్ తో మీరు నా వేలిని చూస్తున్నారు మెల్లగా నిద్రపోతున్నారు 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 ఓకే రిలాక్స్ అద్దంలో కనిపిస్తున్న మనిషి ఎవరు ఇంతకు ముందు ఎప్పుడైనా చూసారా మీరు శ్మశానానికి వెళ్ళారు కదా అక్కడ మీకు ఏం జరిగింది ఏం జరిగింది మీరు అలా సైలెంట్గా ఉంటే ఎలా మీరు చెప్తే కదా నాకు తెలిసేది మీరు మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉంటే ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుంది నేను హలో మీరేనా చెప్పండి అసలు ఈయన బాడీలోకి మీరు ఎలా వచ్చారు హలో ఎక్స్క్యూజ్ మీరు నిద్రపోయి ఆయన నిద్రపోతే నాకు టెక్నాలజీ అడ్వాన్స్ అయ్యే కొద్దీ చాలా రియలిస్టిక్ గా తీస్తున్న హారర్ మూవీస్ ఈ దెయ్యాలకు సంబంధించిన యూట్యూబ్ వీడియోలు ప్రజలకు దెయ్య ఉందని నమ్మిస్తున్నాయి అనవసరంగా కంగారు పడకండి మెడికల్ సైన్స్ ఎంతో డెవలప్ అయ్యింది దీనికి అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఉండే ఉంటుంది ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ప్రభువుని నమ్ముకుని మనోధైర్యంతో ముందడుగు వేయాలి భయపడకమ్మా యూ విల్ బీ ఆల్ రైట్ గాడ్ బ్లెస్ యూ మై చైల్డ్ ఇది చాలా కాంప్లికేటెడ్ కేసు మీరు కోఆపరేట్ చేయకపోతే మీకే ఇబ్బంది అవుతుంది పబ్లిక్ లో తిరగలేరు అర్థం చేసుకోండి ట్రై టు అండర్స్టాండ్ ద సిచ్యువేషన్ ఋషి సరే బట్ట ఎస్ నీకసలు అసలు బుద్ధి ఉందా ఒక మనిషి అక్కడ ప్రశాంతంగా పడుకుంటుంటే చెప్పు చెప్పు అని చిరాకు పెడతావేంటి వారిని కంట్రోల్లో ఉన్నాడా నువ్వు హిప్నాటిస్ డాక్టర్ వా ముళ్ళు మెలిసిపెట్టి అలాంటి కూర్చోలో కూర్చోబెడితే ఎవరైనా పడుకుంటాడు ఆ మాత్రం దాని కంట్రోల్ బిడ్డ పోయి చెప్పు తెచ్చుకోట్టారంటే

ఏమైంది ఏదత్త చూస్తున్నానంతే చూస్తున్నానంతే ఏంటమ్మా ఇది ఇంత ఇర్రెస్పాన్సిబుల్ గా ఉన్నారు రాత్రంతా ఫోన్ ట్రై చేస్తుంటే ఎవరు ఎత్తరే నువ్వు ఎత్తవు నా కొడుకు ఎత్తడు నేను ఎంత భయపడతానని కొంచెం కూడా ఆలోచన లేదా మీ ఇద్దరికి కాదత్తయ్య మీకు టెక్స్ట్ చేయాలనుకున్నాను కానీ నిద్ర పడుకున్నాను అంతయ్య నాకెందుకో నిన్ను చూస్తుంటే అబద్ధం చెప్తున్నట్టే ఉంది ఉండు వాడికే ఫోన్ చేసి కనుక్కుంటా అతే అతే నేనే మీకు చెప్దాం అనుకున్నాను రిషి బాత్రూమ్ లో కాల్ జారి పడిపోయాడు ఏంటి బాత్రూమ్ లో జారి పడ్డా ముద్దుందా నీకు అసలు ఫోన్ చేసి చెప్పాల్సిన విషయం మానేసి ఏదైతే చెప్తున్నా అసలు అలా ఎలా పడ్డాడు du an dessen. Ah. Hallo, wen bist du da? Wie viele నా తల పగిలిపోతోంది డాక్టర్ దగ్గర ఉన్నాను schon in der Kalle. Ich bin schon ఓకే der Kalle. Ich bin schon in der Kalle. Ich bin schon in der Kalle. విషయం క్లారిటీగా చెప్పలేదు wie ధైర్యంగా ఉండమని Tablets bis అసలు విషయం మర్చిపోయాను Church Father, die Kalle. Ich bin schon klar. Ich bin schon గట్టిగా అడిగేసరికి నువ్వు బాత్రూంలో స్లిప్ అయ్యి పడిపోయా అని చెప్పాను నేను అడిగితే నువ్వు కూడా అదే చెప్పు సరేనా నేను చూసుకుంటా ఒంటరిగా ఉండాలంటే చాలా భయం వేస్తుంది త్వరగా వచ్చేసే ఒకసారి నా శ్మశానం దగ్గరికి వెళ్ళి ఇలాంటి ఇద్దరు ఎవరైనా చనిపోయారేమో చెక్ చేసుకుంటా నువ్వేం టెన్షన్ పడుకో నేను తొందరగా వచ్చేస్తాలే వయసున్న ఒక అబ్బాయి అమ్మాయి ఇదే మాట అడిగి ఇందాక పోలీసులు వచ్చి నా కొడుకుని కూడా పట్టుకుపోయినారు ఎవరు సచ్చారో ఏవో గానీ మా ప్రాణాలు తోడేత్తన్నారు బాబు నిన్ను వచ్చిందే రెండు శవాలు అవి ముసలోళ్ళవి అడిగిందే అడిగి మమ్మల్ని వేపుకు తింటారు పోవయ్యా డాక్టర్ అద్దంలో నా కోడల్ని చూస్తే ఇంకొక అమ్మాయి ఎలా ఎలా కనిపిస్తుంది నాకు నాకు ఎందుకో ఇది అనిపిస్తుంది మాంత్రికుడి దగ్గరికి వెళ్లేదైనా పూజలు చేయమంటారా అద్దంలో చూసినప్పటి నుంచి నాకు దియాకు ఒక కంప్లీట్ బాడీ స్కాన్ చేద్దాం దియాని రమ్మని చెప్తారు మీ అబ్బాయిని ఫోన్ అబ్బాయి దియా ఈ ఫోటోలన్నీ చూస్తుంటే నాకు భయం వస్తుంది దీనికి అరబై భయపడతారా ఎవ్రీథింగ్ ఇస్ గోన టు బి ఓకే ప్రామిస్ హలో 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 ఆమా రిషి ఎక్కడ అది అది పొద్దున బాత్ రూమ్ లో జారిపడ్డన అమ్మా సారీ సార్ ముందు నేను చెప్పేది విను పొద్దున్న నేను ఇంటికొచ్చినప్పుడు అద్దంలో దియా వేరే అమ్మాయిలా కనిపించింది జరుగుతోందిరా ఈ విషయం గురించి డాక్టర్ దగ్గరకు వచ్చాను నువ్వు ఒక పని చెయ్యి దియాన్ని తీసుకుని వెంటనే అపోలో హాస్పిటల్ అమ్మా ప్రాబ్లం నాకు కూడా అద్దంలో ఇంకెవరో కనిపిస్తున్నారమ్మా సో రిషి టు బిగిన్ విత్ మీ రిపోర్ట్స్ అంతా పర్ఫెక్ట్లీ నార్మల్గా ఉంది అండ్ ఇట్స్ నాట్ హిప్నోటికల్ ఇష్యూ ఇట్స్ సైకలాజికల్ ప్రాబ్లం డాక్టర్ మరి అర్థంలో కనిపించేది ఎవరు డాక్టర్ అండ్ కమింగ్ టు దాట్ కానీ దాని ముందు మీరు ఒక విషయం బాగా క్లియర్గా అర్థం చేసుకోవాలి దయ్యం అనేది అసలు లేదు మనిషి చచ్చిపోయాక వాళ్ళ ఆత్మనే మనం దయ్యం అంటాం ఆత్మ అనేది ఒక అందమైన మెమరీ మన మీద పడుతుంది ఎండ వాన గాలి అలాంటిదే ఇది ఒక సైంటిఫిక్ ప్రాబ్లమా లేక హార్మోన్స్ ఏదైనా చేంజ్ అవుతుందా ఆర్ బ్రెయిన్లో ఏదైనా మెమరీ లీక్ అవుతుందా ఐమ్ నాట్ ఎబుల్ కాంప్రిహెండ్ రైట్ నా బట్ విల్ గెట్ టు ఇట్ అండ్ ఐ మస్ట్ అడ్మిట్ ఇంత రేరెస్ట్ కేస్ నేను ఎప్పుడు చూడలేదు కోటి మందిలో ఒకరు రెండు తలలతో పుడతారు కొంతమంది ఎంత ఎదిగినా ఇంకా చిన్నపిల్లలానే ఉండిపోతారు ఇది కూడా అలాంటి కేసు ఏమో అని అనుకుంటున్నాను నేను బట్ మీ ఇద్దరికి ఒకే ప్రాబ్లం ఒకేసారి ఉండడమే ఆశ్చర్యంగా ఉంది దీనికి మెడిసిన్ ఏంటి ట్రీట్మెంట్ ఏంటి డాక్టర్ అని అడిగితే నా దగ్గర సమాధానం లేదు ఐ ఆంగ్ ఆనెస్ట్ ఇక మీటర్ స్టడీ చేయాలి డాక్టర్ చెప్పడం మర్చిపోయాను మాట్లాడుతుంటే ఏదో సౌండ్ ఓర్ల్యాప్ అవుతుంది డాక్టర్ మామూలు మాట్లాడినప్పుడు కాదు కానీ ఫోన్లో మాడుతుంటేనో లేదా ఇలా చెవులు మూసుకుని మాట్లాడేటప్పుడు ఏదో తెలియని ఒక ఇరిటేటింగ్ నాయిస్ దట్స్ నథింగ్ అది అద్దంలో మీరు మీ బదులు వేరే ఎవరినో చూస్తున్నారని భయంతో అలా అనిపిస్తుంది వి కాల్ ఇట్ హలుసినేషన్ మామూలుగా కూడా మనం మాట్లాడుతున్నప్పుడు చెవులు బ్లాక్ చేసుకుని వింటే ఒక ఈక్వ దట్స్ హార్డ్లీ ఎనీథింగ్ వీ కెన్ ట్రీట్ ఇట్ విత్ మెడిసిన్స్ డాక్టర్ లాస్ట్ క్వశ్చన్ అద్దంలో కనిపించే అతను వైలెంట్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా ఒకసారి నాతో డీల్ రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న వ్యక్తి అద్దం పగలకొట్టి బయటకు వచ్చి మనల్ని అందరినీ చంపేస్తే మనం కూడా దయ్యాలుగా మారి వాడిని చంపేద్దాం ఓకేనా <laughs> hey, come, Rishi. It's okay. Come on, here. <laughs> this is like magic, Rishi. I dare my just now. వీడి కళ్ళు తెల్లగలేవు హెయిర్ చిందరవిందరగా లేదు మనలాగే నార్మల్గా ఉన్నాడు సో దట్స్ వుడ్ ఆమ్ సెయింగ్ భయపడాల్సిన అవసరమే లేదు జస్ట్ లుక్ లుకెడ్ ఏం సార్ అసలు అర్థంలో కనపడేది ఎవరు సార్ బ్రతికున్నారా చనిపోయారా అట్లీస్ట్ ఆ క్లారిటీ వస్తే మేము కాస్త ప్రశాంతంగా ఉంటాం సార్ కూర్చు సార్ అసిస్టెంట్ కమిషనర్ పోలీసుని హాస్పిటల్కి రమ్మని చెప్పాను అసలు అర్థంలో ఉన్న వ్యక్తి ఉన్నాడా పోయాడానికి కనుక్కోమని చెప్దాం దీంతో మీకు టెన్షన్ తగ్గుతుంది నాకు ట్రీట్మెంట్ ఒక క్లారిటీ వస్తుంది ओके ये चुप कर रे सर देखिए सर नुमत के भाई पड़ता हो यू आर पुलिस बी ब्रेव सर గారు దయ్యం లేదు అని ప్రూవ్ చేయడానికి నాకు దొరికిన బెస్ట్ ఆపార్చునిటీ మిర్రర్లో కనిపిస్తున్న వ్యక్తి ఎవరు అసలు అలాంటి ఒక మనిషి ఉన్నాడా లేడా అది మనకు డాక్టర్ ఈ భూమి మీద అలాంటి వాడంటూ మాత్రం పట్టుకుంటాం డివైస్ పేరు ఈవీపీ ఇట్స్ షార్ట్ ఎలక్ట్రానిక్ వాయిస్ ఫినోమినా అంటే దయ్యాలు మాట్లాడితే ఏమైనా పారానార్మల్ సౌండ్స్ వినిపిస్తే అది కనిపెట్టడానికి డివైస్ని డిజైన్ చేశారు హాలీవుడ్ సినిమాలు చూస్తే వాటిలో దెయ్యాలు ఏం మాట్లాడాయని తెలుసుకోవడానికి పెద్ద మషిన్లు చూపిస్తారుగా ఇది దాని స్మాలర్ వర్షన్ రిషి ఇఫ్ యూ డోంట్ మైండ్ ఒకసారి ఏదైనా మాట్లాడి చూద్దాం హాయ్ నా పేరు రిషి నా వైఫ్ పేరు దియా మా అమ్మగారి పేరు లలిత గారు సారీ ఐ హో మేకింగ్ సెన్స్ ఏదైనా రికార్డ్ అయిందా అని ఒకసారి ప్లే చేసి ఓకేనా చూసారా ఏమీ లేదు ఎందుకంటే దర్ ఇస్ నో కోస్ట్ దయ్యం అనేది లేదు నేను అనుకున్నట్టు సౌండ్ ఓవర్ ల్యాప్ భయం వల్లనే వచ్చింది మీరు అనుకున్నట్టు దయ్యమై మాట్లాడలేదు సో ఇంటికి వెళ్ళండి నేను ఇచ్చిన మందులు వేసుకోండి మైండ్ రిలాక్స్ అవుతుంది యాక్చువల్లీ నేను నేను మీ ప్రొటెక్షన్ గురించి కొంచెం డిస్కస్ చేయాలి ఐమారో థ్యాంక్ యూ డాక్టర్ యూ గారు డాక్టర్ గారు నేను భయపడ్డా ఏంటి సార్ అద్దంలో రిషికి బదులు వేరే మనిషి కనిపిస్తున్నాడు అది దయ్యం కాకపోతే ఇంకేంటండి ముందేమో మెడికల్ ప్రాబ్లమ్ అన్నారు ఇప్పుడు దయ్యం అని చెప్తున్నారు సార్ మీ బాడీలో దయ్యం ఉందని ఒక పేషెంట్ ఎలా చెప్పమంటారు సార్ అందుకే మెడికల్ ప్రాబ్లమ్ అని చెప్పాను హోప్ యూ అండర్స్టాండ్ ఇది ఒక డమ్మీ మషీన్ అండి ఇట్స్ నార్మల్ రికార్డ్ యాక్చువల్ మషిన్ ఇక్కడ ఉంది దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ రికార్డ్ అయ్యి ఉంటుంది ప్లే చేసు సార్ అది రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న మనిషి మాట్లాడుతున్నాడు యూజువలీ మన సౌండ్ స్లీప్ లో ఉన్నప్పుడు అలా జరుగుతుంది సుబ్బారెడ్డి సార్ మేము పర్సనల్ గా మాట్లాడుకోవాలి బయటికి వెళ్ళు ఓకే సార్ తలిపేసి వెళ్ళు అలాగే సార్ డాక్టర్ గారు సార్ ఏమైంది సార్ అది దయ్యమని మీకు తెలుసా లేదా నాకు తెలుసు సార్ తెలిస్తే ఎటా సార్ నన్ను పిలిపిస్తారు తెలిస్తే ఎట్లా పిలిపిస్తారో ఏమండి ఆ మిర్రర్ లో బొమ్మ ఎవరో కనిపెట్టు అని వాట్సాప్ లో పెడితే పంపించేవాడి కదా అడ్డమైన దగ్గర నన్ను నన్ను ఇరికిస్తారా ఎట్లా ఇరికిస్తారు ఆ గుర్తుపట్టింది అరే పోసాని కనిపెడతావా అని నన్ను కొట్టదండి సార్ చిన్న రిక్వెస్ట్ చాలా కష్టపడి మిర్రర్ లో నాకు చూపించిన వ్యక్తిని పట్టుకొని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా అట్లీస్ట్ చెప్తా వాడెవడో దయ్యాన్ని మాత్రం మీరే చూసుకోండి సార్ సార్ చిన్నప్పండుచి ఈ రోజు వరకు కూడా నేను దేవి శర్మ చూడలేదు సార్ దయ్యం నేను పాస్ తెలుసో లేదో ఆల్రెడీ ఇక్కడ తడిచిపోయి ఉంది పోలీసులు మాత్రం దయ్యం అంటే భయపడదా సీఎం భయపడతారు సార్ దయ దయ్యాన్ని పడుకోవడానికి స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారా నో మోర్ పేషెన్స్ ప్లీజ్